హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. నేను ఈరోజు అమ్మమ్మ గారి ఇల్లు గురించి మాట్లాడుతున్నాను. మా అమ్మమ్మ గారి ఊరి పేరు ఏంటంటే పెనంచిప్రోలు అండి, కృష్ణా జిల్లా. మీరు వినే ఉంటారు. అక్కడ తిరుపతమ్మ తల్లి, గోపయ్య స్వామి ఫేమస్ అండి అక్కడ. మాకు చిన్నప్పుడు ఇంకా హాలిడేస్ ఇవ్వగానే అక్కడ జాతర జరుగుతూ ఉంటుంది. ఆ చిన్నప్పుడు హాలిడేస్ ఇవ్వగానే అక్కడికి వెంటనే వెళ్ళిపోయేవాళ్ళం అండి. అక్కడ చాలా ఆ ఊరంటే, ఆ ప్రదేశం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. మా అమ్మమ్మ గారి అదిగా ఇల్లు కూడా రోడ్డు మీదే ఉంటుందండి, హైవే రోడ్డు మీద. ఆ రోడ్డు మీదనే ఇంకా సౌండ్స్ బాగా ఆ రోడ్డు మీదనే ఉంటుంది ఇల్లు కూడా. ఇంకా మా అమ్మమ్మ మా మీ మా తాతయ్య అయితే ఇంకా మా కోసం బాగా ఎదురు చూసేవాళ్ళండి. ఎప్పుడు వస్తారా, ఎప్పుడు వస్తారా వాళ్ళ అమ్మాయి అని, వాళ్ళ మనవరాళ్ళు పిల్లలు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. మా కోసం మామిడిపండు రసాలు, పెద్ద రసాలు, చిన్న రసాలు, బంగిన బంగినపల్లి మామిడిపండు అవన్నీ బాగా తెచ్చిపెట్టేవాళ్ళు. ఇంకా అమ్మమ్మ అయితే ఓపికతోటి చాలా రకాల పిండి వంటలు చేసి పెట్టేవాళ్ళండి. అసలు ఎంత ఓపిక అంటే ఆమెకి చాలా ఓపిక అనమాట. అసలు ఆమెకి చాలా బాగా చేసి పెట్టేది అనమాట టిఫిన్స్ అయితే. ఎన్ చల్లుప్మా అండి, అది చాలా మజ్జిగతో చేస్తారండి, అది చాలా బాగుంటుంది టేస్ట్ అసలు అది. ఇంకొకటి ఏంటంటే వేడి నీళ్ళతోనండి పిండి, బియ్యపిండి వంటలని అదొకటి ఒక ఐటెం ఉంటుందండి, బియ్యం పిండితోటి ఐటము. అది మీరు వినే ఉంటారు, బియ్యపిండి అప్పచ్చులు అంటారండి. మరి ఇక్కడ ఏమంటారు, వేరే దగ్గర ఏం పేరు అంటారు మాకు తెలియదు మరి. ఇంకా చాలా బాగా వడియాలు పెట్టడం, డాబా మీదకి ఎక్కి పొద్దున పూట పొద్దు పొద్దున్నే డాబా ఎక్కి వడియాలు పెట్టేవాళ్ళం. మాతో పెట్టించేవాళ్ళు మాతో పెట్టించేవాళ్ళు చాలా బాగా. ఇంకా పచ్చళ్ళు అయితే ఇక అందరం కలిసి, పిల్లలందరం కలిసి పచ్చళ్ళు హెల్ప్ చేసుకుంటూ, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ, మా మేనమామ పిల్లలు మేమందరం కలిసి చాలా బాగా పచ్చళ్ళు పెట్టుకుంటూ చూసుకుంటూ ఉండేవాళ్ళం, బాగా పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. ఇంకా ఆటలైతే అసలు మేము ఆడిన ఆటలు ఇప్పటి పిల్లలు ఎవరన్నా ఆడుతున్నారో లేదో మాకు తెలియదండి. నా చిన్నప్పుడు ఆటలు అయితే మర్చిపోని రోజులు అవన్నీ. ఇప్పటి వరకు ఇంకా గుర్తు చేసుకుంటున్నానంటే అది చాలా అదృష్టం ఉంటేనే గుర్తుంటుంది అన్నీ. ఏం ఆటలు ఆడేవాళ్ళం అంటే ఎక్కువ అష్టచమ్మ ఆడేవాళ్ళం అండి, దాడి ఆడేవాళ్ళం, స్నేక్ అండ్ లాడర్ అంటే ఇంగ్లీష్లో స్నేక్ అండ్ లాడర్ అనేవాళ్ళు, అప్పట్లో పాము పట్ట అని చెప్పి అనేవాళ్ళండి. కోతి కొమ్మచ్చి ఒక ఆట, అచ్చంగిల్లలు, అష్టాచమ్మ, అంటించుకునే ఆట, కుంటుడు ఆట, అచ్చంగిల్లల ఆట చాలా బాగా ఆడుకునేవాళ్ళం. మా మేనమామ పిల్లలు మేము చాలా సరదాగా గడుపుకుంటూ రోజంతా ఎంజాయ్ చేసుకుంటూ చాలా బాగా ఉండేవాళ్ళం. సాయంత్రం కాగానే ఏం చేసేవాళ్ళం, అందరం కలిసి చక్కగా డాబాల మీద చేరేవాళ్ళం అండి. ఇంకా డాబా మీదకి వెళ్ళి చక్కగా నీళ్లు చల్లుకుంటూ, ఎందుకంటే సాయంత్రం మేము నైట్ పడుకోవాలి కదండి అక్కడే, అందుకే డాబా అంతా నీళ్ళు చల్లుకుంటూ ఆ వేడి తగ్గుతూ ఇంకా చేసుకో అలా అలా సాయంత్రం గడిచిపోయేది. మళ్ళీ ఎవరి వాళ్ళం కిందకి దిగి మళ్ళీ స్నానాలు అవి కార్యక్రమాలు అవన్నీ ముగించుకొని మళ్ళీ నైట్ భోజనాలు పెట్టేసి తినేసి డాబాలు ఎక్కేవాళ్ళండి. మా మేనమామ పిల్లలు మేము అందరం కలిసి చాలామంది పిల్లలు ఉండేవాళ్ళు, చాలా సరదాగా ఉండేదన్నమాట. వెళ్ళి నైట్ అంతా డాబా మీదకి వెళ్ళి పడుకుంటూ, పడుకునే వాళ్ళం అంటే ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండేవాళ్ళం అండి. డాబా ఎక్కి చక్కగా పరుపులు వేసుకొని ఆకాశంలో చూసుకుంటూ, చందమామను చూసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అసలు నా చిన్నప్పటి విషయాలు ఇంకా ఇంత గుర్తు చేసుకున్నందుకు చాలా చాలా మెమొరీస్ అండి ఇవన్నీ. చాలా చాలా గుర్తుకొస్తున్నాయి నాకు. ఇంకా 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 చెప్పాలని బాగా ఉంది, మీతోటి షేర్ చేసుకోవాలని బాగా ఉంది. ఇంకా చాలా చాలా ఉన్నాయి కానీ కొంచెమే చెప్తున్నాను మీకు నేను. ఇంకా ఇది ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ఆ అమ్మమ్మ కాంటెస్ట్ గ్రూప్ గురించి మాట్లాడినందుకు ధన్యవాదములు.